పండగ పూట తూర్పుగోదావరి జిల్లాలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పుణ్య స్నానాల కోసం దిగినటువంటి ఐదుగురు యువకులు తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలంలోని తాటిపూడి గోదావరిలో పుణ్య స్నానానికని దిగి వెళ్ళి గల్లంతయ్యారు. మొత్తం ఈ సంఘటన తెలియగానే కుటుంబ సభ్యుల రోదనతో ఆ ప్రాంతమంతా తీవ్ర విషాదకరంగా మారిపోయింది. శివయ్య మా బిడ్డల్ని కాపాడు అంటూ ఆ తల్లిదండ్రులు చేసినటువంటి కన్నీటి రోదన ప్రతి ఒక్కరి కంట కన్నీరు తెప్పించింది. అంతలోనే విషాదమైన ఘటన చోటు చేసుకుంది. అప్పటి వరకు శివరాత్రి కాబట్టి ఇక్కడ మనం పుణ్య స్నానాలు చేయాలన్న ఆలోచనతో ఐదుగురు యువకులు కూడా గోదావరిలో దిగడం. అయితే ఎప్పుడు కూడా నీటి ప్రవాహంతో చాలా జాగ్రత్తగా ఉండాలని ఎప్పటికప్పుడు మత్స్యకారులు అలాగే నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉంటారు. మనం చూసినంత ఫ్లాట్గా వాటర్ ఫ్లోటింగ్ అనేది ఉండదు. వీళ్ళు కూడా ఏదో మనం స్నానం చేసి వచ్చేద్దాము అన్న ఆలోచనతో, అది కూడా పండగ పూట పుణ్య స్నానం చేయటం చాలా మంచిది అనే ఆలోచనతో వెళ్ళారు. కానీ అక్కడ ఉన్నటువంటి లోతును గమనించుకోలేకపోయారు. ఆ లోతులో వాళ్ళు కూరుకుపోవడంతో ఒక్కసారిగా ఐదుగురు యువకులు కూడా గల్లంతైపోయారు. ఈ ఐదుగురు యువకుల పేర్లు కూడా చూస్తే మనం తిరుమల శెట్టి పవన్, అలాగే పడాల దుర్గాప్రసాద్, పడాల సాయి, ఇంకా అనిశెట్టి పవన్, గర్రే ఆకాష్. ఈ ఐదుగురు యువకులు కూడా ఒక్కసారిగా గోదావరిలో గల్లంతవటంతో మొత్తం తూర్పుగోదావరి జిల్లా యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయింది. జిల్లా ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు వేగవంతంగా చేశారు. అప్పటికే గజ ఈతగాళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడున్నటువంటి మత్స్యకారులు కొంతమంది వాళ్ళంతా కూడా గాలింపు చర్యలు చేసిన క్రమంలోనే గంటల వ్యవధిలో ఈ యువకులు ఎవరైతే గల్లంతయ్యారో ఒక్కొక్కరి మృతదేహాలు బయటకు వస్తుంటే మొత్తం ఆ ప్రాంతం అంతా తీవ్రమైనటువంటి విషాదకరంగా మారిపోయింది. గగ్గోలు పెడుతూ ఏడుస్తూ శివయ్య మా బిడ్డల్ని కాపాడాల్సింది నువ్వు, ఇట్లా ఎందుకు అయింది, మా బిడ్డలు మాకు దూరం అయిపోయారు అంటూ గుండెలు అవిసేలా రోధించిన తీరు ప్రతి ఒక్కరి గుండెలు కదిలించిందని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, గంటల వ్యవధిలో ఒక్కొక్క యువకుడి యొక్క మృతదేహం లభ్యమవుతూ ఉండటంతో ఇంకా ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా తీవ్రమైనటువంటి విషాదంలో మునిగిపోయింది. ఇంకా ఆ ఐదుగురు మృతదేహాలను కూడా ఏదైతే ఈ ఘటనలో మునిగిపోయినటువంటి గల్లంతయ్యి ఆఖరికి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి యువకుల మృతదేహాలను కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిమిత్తం కూడా తరలించడం జరిగింది. ఒక్కసారిగా ఈ ఘటన మాత్రం తీవ్ర విషాదకరంగా మారిందని చెప్పొచ్చు. మీకు తెలుసు, చాలా చోట్ల సముద్ర స్నానానికి దిగి ఈతకని వెళ్ళి లేకపోతే సరదాగా ఓ చెరువులో దిగి స్నానం చేద్దామని అనుకునేటటువంటి స్నేహితులు ఇద్దరుగా ముగ్గురుగా వెళ్ళటం, ఒక్కొక్క సందర్భంలో ఐదుగురు ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఆఖరికి వాళ్ళు సరదా అనేది అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేయలేక అది విషాదకరంగా మారుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో మనకి తెలీదు, చూస్తున్నంతసేపు వాటర్ ఎప్పుడు ఆహ్లాదంగానే ఉంటుంది. బీచ్లు కావచ్చు, చెరువులు కావచ్చు, ఇలాంటి గోదావరి ప్రాంతాలు ఇవన్నీ కూడా చూడటానికి బాగానే ఉంటాయి. బట్ ఆ లోతు అనేది మనం గ్రహించలేం కాబట్టి అందుకే ఎక్కడికక్కడే మనకి హెచ్చరిక బోర్డులు కూడా చూస్తూ ఉంటాం. ఈ చోట ఇక్కడ ఎక్కువగా లోతు ఉంటుంది, ఇక్కడ స్నానానికి దిగటం నిషేధం అనే బోర్డులు, హెచ్చరిక బోర్డులు కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఏమవ్వదులే, కాసేపే కదా, అట్లా అంత దూరం మనం వెళ్ళం, కాసేపు అలా నీళ్ళల్లో తడిచి లేకపోతే స్నానం చేసి వెంటనే వచ్చేద్దామని మన ఆలోచనతో వెళ్తాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాటర్కి మనం కమిట్ అయిపోతూ ఉంటాం, కనెక్ట్ అయిపోతూ ఉంటాం. ఇంకాసేపు ఉంటే బాగుంటుంది అనుకుంటామే తప్ప ప్రమాదపు అంచులోనికి వెళ్తున్నాం అనేటటువంటి ఆలోచన మాత్రం మనలోనికి రాదు. చాలా మంది ఇలాంటి అనాలోచితంగా ముందుకు వెళ్ళి ఇంకా ప్రమాదంలోనికి పడుతూ తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ కూడా ఇవేనా వాళ్ళ బంధువులు అందరూ ఉన్నారు. పుణ్య స్నానానికని వెళ్ళినటువంటి యువకులు వాళ్ళు ముందుకు వెళ్ళిపోవటం, లోతు గమనించకపోవటం, దీంతో తీవ్రంగా ఇక్కడ పరిస్థితి అయితే ప్రమాదకరంగా మారిందని కూడా చెప్పొచ్చు. ఏదేమైనా కూడా పండగ పూట జరిగినటువంటి విషాద ఘటన చాలా బాధాకరమైన విషయం. చాలా సందర్భాల్లో మత్స్యకారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు, మేమే ఎందుకంటే సముద్రం పైన అలాగే ఈ నేలలో అలవాటు పడ్డ మాకే దినదినగండంగా ఉంటుంది. మేము కూడా కొన్ని సందర్భాల్లో అంచనా వేయలేము. రిప్ కరెంటు కూడా పాస్ అవుతూ ఉంటుంది బీచ్ తీర ప్రాంతాల్లో. అవన్నీ జనరల్ పబ్లిక్కి తెలియక చాలా చోట్ల తరకించి మరి అంటే చెప్పిన లోపలికి వెళ్ళొద్దు, మేము మునిగిపోయే ప్రమాదం ఉందని వారించినా హెచ్చరించినా కూడా పెడచెవిన పెట్టి వెళ్తూ ఉంటారు చాలా మంది. ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు 5 యువకులు ఒక ప్రమాదంలో తమ ప్రాణాలు పోగొట్టుకోవడం వల్ల 5 కుటుంబాల్లో తీవ్రమైనటువంటి విషాదం. అది కూడా పండగ పూట ఇలా జరగటంతో అసలు ఆ కుటుంబ సభ్యుల్ని ఓదార్చడం ఎవరి తరం కావటం లేదు. వాళ్ళు ఎంత త్వరగా కోలుకుంటారు అనే ఆలోచన కూడా అసలు ఎవరికి రావటం లేదు. మొత్తానికి ఆ బిడ్డల కోసం ఆ తల్లిదండ్రులు, ఆ కుటుంబ సభ్యులు, అలాగే వాళ్ళ బంధువులు రోధించినటువంటి తీరు మాత్రం తీవ్ర బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. అలాగే ఎంతో మందిని కదిలించింది. ఇప్పటికైనా మనం జాగ్రత్తగా ఉందాం. చాలా చోట్ల బర్త్డే ఫంక్షన్స్ అనో, లేకపోతే ఏదో అకేషన్ ఉందనో, లేదంటే ఈరోజు సెలవు ఇచ్చారు కాబట్టి కాలేజ్కో స్కూల్కో కాసేపు అలా బీచ్కి వెళ్దామనో అలా సరదా కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి చాలా మందిని చూస్తున్నాం. దయచేసి అలర్ట్గా ఉండండి. ఎవరైతే మనల్ని వారిస్తూ ఉంటారో, హెచ్చరిస్తూ ఉంటారో వాళ్ళ మాట వినటానికి ప్రయత్నిస్తే గనక ఇలా ప్రాణాలు పోగొట్టుకోకుండా ఉంటాం. ఏదైనా మాత్రం ఇక్కడ వాళ్ళు పుణ్య స్నానానికని దిగి గల్లంతై ఆఖరికి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి చాలా విషాదకరమైన ఘటన. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.
లోతు ఎక్కువ అయిపోయింది సార్.
అలా
అంటే వీళ్ళు అలా చూసుకొని పైకి రావడం ట్రై చేయలేదా?
చేశారు.
ఇద్దరు వెళ్ళారు సార్ ముందు, అకౌంట్ వెళ్ళి స్లైడ్ అయిపోయారు. ఇద్దరు వెళ్ళిపోయారు ముందు.
ఇలా ఎగురుకుంటే ఏం అవదులేని.
వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేప్పుడు ఇంకొక ఇద్దరు వెళ్ళారు, వాళ్ళని కాపాడుతాను. కాపాడి ఒక్కొక్కటి చెయ్యట్టుకుని లాగాం, అందాక ఒక ఇద్దరు లాగాం.
ఇద్దరిని లాగాం బయటికి. ఇద్దరిని బయటికి లాగిన తర్వాత మేము జనాన్ని తీసుకొద్దామని బయటకు వచ్చాం.
నేను ఇంకొకటి జనాన్ని తీసుకొద్దాం పైకి వచ్చాను సార్.
పైకి వస్తుంటే ఈ లోపల వాళ్ళు ఉన్న మళ్ళీ వీళ్ళు మళ్ళీ వాళ్ళని కాపాడడానికి వీళ్ళు మునిగిపోతారు.
మొత్తం ఐదుగురు మునిగారు.
అంటే ఓన్లీ స్లైడ్ ఈత రాక లేకపోతే అక్కడ ఊబు
స్లైడ్ అయిపోయి వెళ్ళిపోయారు.
ఊపే స్లైడ్ అయిపోయింది.
అంటే డెప్త్ లోకి వెళ్ళిపోయారు.
ఊపు ఇలాగ డెప్త్కి వెళ్ళిపోయారు.
It is not ఊబి కాదు, ఓన్లీ ఇసుక సైడ్కి వెళ్ళారు.
ఊపు కాదు, సేమ్
ఇది ఎలా ఉంది అలా స్లైడ్.
ఉదయం సుమారు 8:30 ఆ ప్రాంతానికి తాడిపూడి గ్రామానికి చెందిన స్టూడెంట్స్, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది 12 మంది ఈ గోదావరిలో స్నానం చేద్దామని చెప్పి ఇక్కడికి బయలుదేరి వచ్చారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్నానం చేసిన తర్వాత ప్రక్కిలంకి వెళ్ళి అక్కడ దైవ దర్శనం చేసుకోవాలి, శివాలయానికి వెళ్ళాలనే ఉద్దేశం చొప్పున వాళ్ళు వచ్చారు. అందరూ లోపలికి వెళ్ళారు. లోపలికి సుమారు ఒక 200 మీటర్ల వరకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి సడన్గా లోతు తగిలింది. లోతు తగలడంతో ఒక 5గురు వాటర్లోకి జారిపోయారు. బాగా స్లాంట్గా ఉంది అది, లోపలికి లాగేసింది. జారిన నుంచున్న ప్లేస్ జారిపోయి లోపలికి వెళ్ళిపోయారు. మిగిలిన 7గురు బయటికి చేరారు. ఈలోగా బయటకు వచ్చిన వాళ్ళు ఫోన్ చేసి అందరికి తెలియజేస్తే మేము రెవెన్యూ వాళ్ళు, అదేవిధంగా ఫైరు, ఎస్డిఆర్ఎఫ్ కూడా వచ్చింది. వచ్చి గాలింపు చర్యలు చేపడితే 5గురిలో ప్రజెంట్ 3 బాడీలు ట్రేస్ అయినాయి. మరొక 2 బాడీలు ట్రేస్ అవ్వాలి. ఆ 2 బాడీల కోసం పోలీసు మరియు ఎస్డిఆర్ఎఫ్, ఫైరు, అదేవిధంగా ప్రైవేటు బోటు సంబంధించిన స్విమ్మర్స్ వాళ్ళు కూడా సెర్చ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఒక 1 అవర్లో ఆ బాడీలు కూడా ట్రేస్ చేస్తాం. ఇది ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన. ఇప్పుడే చెప్తున్నారు మాకు ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు, తాళ్లపూడి ఎస్ఐ గారు లోపలే ఉన్నారు. మరొక బాడీ దొరికిందని. ఇంకొక బాడీ దొరికితే మనకు అన్నీ క్లియర్ అయినట్టే. దాన్ని కూడా అతి త్వరలో పట్టుకుంటాం. Thank you.
చాలా దురదృష్టకరమైన సంఘటన. మహాశివరాత్రి పుణ్య స్నానాలు చేసి వెళదారని చెప్పి చదువుకునేటువంటి పిల్లలు అంతా ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్న పిల్లలు, తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందినటువంటి పిల్లలు ఇక్కడికి స్నానానికి దిగినట్టుగా తెలిసింది. వాస్తవంగా ఇక్కడ శివరాత్రి రోజున ఏర్పాటు చేసినటువంటి స్నానాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవవుతున్నాయో అవి అక్కడ కూడా సంబంధిత అధికారులు కానీ పోలీసులు కానీ అందరూ కూడా అక్కడ ఉన్నారు.
భానులు.
కానీ ఈ ప్లేస్లో స్నానానికి అనుమతించలేదు. కానీ పిల్లలు, లోకల్గా ఉన్నటువంటి పిల్లలు గోదావరి కట్టినాయి కదా, పెద్ద ఇబ్బంది ఉండదు అనుకున్నారు, ఏమనుకున్నారు పాపం తెలియదు. దాదాపుగా 12 మంది పిల్లలు స్నానానికి దిగటం జరిగింది. దాంతో ఒక 7 పిల్లలు బయటకు రాగలిగారు. ఒక 5 పిల్లలు ఆ ఊబులో ఇసుక గోదావరికి సంబంధించినటువంటి లోతు ఎంత ఉందో తెలియక స్నానానికి వెళ్ళిన పిల్లలంతా కూడా ఈరోజు వాళ్ళంతా కూడా ముచ్చుమాత పడడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఇది ఎవరు కూడా ఆ పిల్లల యొక్క లేనటువంటి లోటు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ బంధువులకు కానీ గ్రామానికి కానీ ఎవరు కూడా తీర్చలేనటువంటి బాధ. ఖచ్చితంగా ప్రభుత్వం వారి కుటుంబాలని వారిని ఏ విధంగా ఆదుకోవాలో ఇప్పటికే ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారికి సంబంధిత అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, సంబంధిత పోలీసులు, ఇతర యంత్రాంగం, హాస్పిటల్కి సంబంధించిన అందరూ వచ్చారు. అంబులెన్స్ కానీ 110 రప్పించాం.
బాడీలను కూడా వెలికి తీస్తున్న పరిస్థితి. కొన్ని దొరికా ఇంకా కొన్ని దొరకవలసి ఉంది. బాడీలను కూడా వెలికి తీస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇటు రాజమండ్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్, విజయవాడ నుంచి కూడా మరొక బృందాన్ని కూడా చెప్పాం, వారు కూడా వస్తూ ఉన్నారు బయలుదేరి. రాజమండ్రి నుంచి వచ్చిన బృందం గాలిస్తే ఇప్పటికి ఒక 3 బాడీలు ట్రేస్ అవుట్ అవుతుంది, ఇంకో 2 బాడీలు ట్రేస్ అవుట్ అవ్వాల్సి ఉంది. దాన్ని కూడా ఇతర సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా తీసుకొచ్చి ఫైర్ కానీ అన్నీ కూడా పెట్టి ఇక్కడ దగ్గరుండి స్వయంగానే కూడా బాడీలు వెతికి తీసేటువంటి కార్యక్రమంలో సంబంధిత అధికారులు, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ అందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఆ కుటుంబ ఆ బాడీలు కూడా తీసే వరకు కూడా ఉండి ఖచ్చితంగా వాటిని వారి తల్లిదండ్రులకు పోస్ట్ మార్టం చేసే మేరకు అప్పగించి ప్రభుత్వం వారిని ఏ విధంగా కుటుంబాలను ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకునే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటాం. స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, కలెక్టర్ గారు కానీ, అటు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారి కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకునేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. ఇటువంటి సంఘటనలు జరగడం ఒక దురదృష్టకరం. వారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క సంతాపాన్ని సందర్భంగా తెలియజేస్తూ వారు మనోధైర్యంతో ఉండాలని చెప్పని కూడా వారిని కోరుకుంటూ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని చెప్పని సందర్భంగా తెలియజేస్తాం.